హీరోయిన్స్ వాళ్ళు గ్లామర్ ఫీల్డ్ గురించి ఎక్కడేనండి, గ్లామర్ ఫీల్డ్
ఏమండి?
అంటే మీ దృష్టిలో హీరోయిన్స్ కానీ లేడీస్ కానీ ఎక్స్పోజింగ్ చేసేదానికేనా?
గురించి ఎవరన్నా కాకపోయినా ప్రపంచవ్యాప్తంగా హీరోయిన్లు అందం చూపిస్తారు.
అక్కడ సినిమాలో తప్ప బయట సమాజంలో ఎవరైనా
మరి ఉండు, మిస్ వరల్డ్ పోటీలు జరుగుతాయి వినండి. మిస్ వరల్డ్, మిస్ యూనివర్స్ పోటీల్లో అమ్మాయిలు అందం గురించి చూడరా?
సినిమాలో ఎలాగున్నా ఓకే అన్న, బయట మాత్రం కరా వాళ్ళు ఇప్ప తీసుకుని చూపించట్లేదు అక్కడ.
అమ్మాయిల కొలతలు చూడరా మిస్ వరల్డ్ లో?
అక్కడ కూడా చూపించలేదు అక్కడ.
వాళ్ళు మిస్ వరల్డ్ లో మరి ఎందుకు చూస్తున్నారు?
అక్కడ డ్రెస్ ఇస్తారు, డ్రెస్ ఎక్స్పోజింగ్
హలో మిస్ మిస్ వరల్డ్,
అన్ని చూస్తారు.
వాళ్ళు వేసుకున్న డ్రెస్ ఇస్తారు.
ఇగో మిస్ మిస్ ఆఫ్రికాలా ఓన్లీ మన చీర కట్టు కట్టుకొని ఆమె ర్యాంప్ వాక్ చేస్తేనే ఆమెను విన్నర్ చేసిర్రు.
ఒక దేశం ఒక దేశంలో ప్రపంచవ్యాప్తంగా
అది మన ఇండియా సాంప్రదాయం.
చీర కట్టుకున్న వాళ్ళకి
వన్
జై శివాజీ.
అవమానంగా ఉందా మీరు చెప్పింది? మన ఇండియాకి సారీయే సాంప్రదాయం, మన ఇండియా అంతేనా?
అనట్లేదే అనట్లేదే ఏది మరి పంజాబ్ డ్రెస్ చేసుకునే వాళ్ళు, పంజాబ్ డ్రెస్ చేసుకునే వాళ్ళు, పంజాబ్ డ్రెస్ చేసుకునే వాళ్ళు,
చీరకే గొప్పతనం సాంగ్ ఉంది కదా అన్న, చీరలోనే గొప్పతనం పెంచుకొని చీర కట్టి ఆడ ఆడతనం పెంచుకొని ఒక సారీకే
సాంప్రదాయంగా నిండుగా ఉండడమే సాంప్రదాయం. అది
పంజాబ్ డ్రెస్ చేసుకునే వాళ్ళని ఏమంటారు మీరు?
మీరేటండి ఎలా మాట్లాడతారు? శివ మీరు ఏది చెప్పినా శివాజీ గారు చెప్పింది hundred hundred percent right.
కేవలము చూడండి, ఫ్యాషన్ fashion industry వాస్తవం.
ఏమండి, ఫైనల్ గా ఫైనల్
పంతులు గారు మీరు చెప్పింది
అన్నా ముందు మన ఇంట్లో వాళ్ళు ఏ డ్రెస్సుల మీద ఉన్నారో ఒకసారి
గా పంతులు గా మీరు సమాజానికి ఏమి చేస్తారండి?
మీరు ఏం చెప్తారండి సమాజానికి?
ఫోటోలు పెట్టండి.
ఫైనల్ గా మీరు పంతులు గారు
మీరు సమాజానికి ఏం చెప్తారు చెప్పండి.
జై శివాజీ!
సమాజానికి ఏమి చేస్తారు చెప్పండి? ఏమి చేస్తారు చెప్పండి?
I support Shivaji.
Support అండి, శివాజీ support.
Is Nagababu.
ఆ సమాజానికి ఏం చేస్తారు పంతులుగా చెప్పాలి?
సమాజానికి ఏం చెప్తారు చెప్పండి. వాళ్ళ టాపిక్ వదిలేండి, మీరు సమాజానికి ఏం చెప్తారు?
ఆ సమాజానికి ఏమి ఇస్తారు నువ్వే చెప్పండి.
I hate Nagababu.
మీరు ఏం చెప్తారు?
వస్త్రధారణ అనేటువంటిది సాంప్రదాయాలు అనేవి
ఏం చెప్తారు?
ఒక పంతులుగా గుళ్ళలేకి బిక్కీలు వేసుకొని రమ్మంటుండయ్యా, అదైతే చెప్తాం.
అక్కడ ఉండేటువంటి ఒకేషన్ బట్టి ఉండాలి. హీరోయిన్స్ హీరోయిన్స్ బికినీలు వేసుకుంటే హీరోయిన్స్ హీరోయిన్స్
ఇంకా
అది సినిమాకండి,
ఇంకోసారి చెప్తున్నా, హీరోయిన్స్
సినిమా పరంగా ఉండండి,
అది సినిమా వరకే. బిగ్నీలు వేసుకో వేసుకో వేసుకోకపోతే అనవసరం.
ఎక్స్పోజింగ్ చేస్తే తప్పు లేదు.
పబ్లిక్ లో రావచ్చు అంటారు.
అనసూయ ఎలా ఉండాలి?
ఎవరు
హీరోయిన్ పబ్లిక్ లో రావచ్చు అంటారు.
వచ్చినప్పుడు చాలా సాంప్రదాయంగా ఉండాలి.
పిక్చర్లు వేసుకొని పబ్లిక్ లో రావచ్చు అంటారు.
ఎందుకు రాకూడదు? ఎందుకు రాకూడదు?
ఎందుకు రావచ్చు అంటారా? పబ్లిక్ రావచ్చు అంటారు,
రావచ్చు.
రమ్మనండి,
ఆలయానికి రావచ్చు అంటారు,
హీరోయిన్ రమ్మను,
పార్క్ లో రమ్మనండి, పార్క్ లో రమ్మనండి,
టెంపుల్కి రావచ్చారా?
రమ్మనండి.
రోడ్డు మీద రమ్మనండి,
టెంపుల్కి రావచ్చా?
ఆ పంతులు దొంగతారు
చూద్దాం.
హీరోయిన్స్
రమ్మనండి,
పెట్టి తీసుకొని,
అధికారం ఉంది.
రమ్మనండి.
అధికారం ఉందా? ఎలా మాట్లాడతారు పంతులన్నా మీరు?
ఇతరులకి ఇతరులకి
పంతులను మర్చిపోయారు మీరు,
ఆ పంతులు పెట్టి తీసుకొని
ఇతరులకి ఇబ్బంది
పంతులను మర్చిపోయారండి.
కొడతారు.
కలిగించినంత వరకు సినిమా ఫంక్షన్స్ కి ఆమె పబ్లిక్ ఎక్కడ రాలేదే.
ఏంటి విద్యాబుద్ధులు చెప్పవలసిన పంతులు గారు అంటే ఒక దేవుడు, గురువు లాంటి వాడు.
గురువుగా అని చెప్తున్నాం.
మీరు అట్లా మాట్లాడకూడదు, కరెక్ట్ కాదు అది, కరెక్ట్ కాదండి.
మీరు అలా మాట్లాడటం అంటే కరెక్ట్ కాదు. సమాజానికి ఏం చెప్తారు
మీరు పంతులు గారు అట్లా మాట్లాడకూడదు.
ఆయనని నాగబాబు పంపించిండు.
మాకు దేవుడి తర్వాత దేవుడు మీరు, అవునా కదా? ఒక డాక్టర్ తర్వాత పంతులనే నమ్ముతారు.
ఏమని చెప్పాలండి మీరు?
హలో,
మీరే ఇలా చెప్తే
ఏమంటారు
ఆయన నాగబాబు కొనేసిన
ఎంతవరకు కరెక్ట్ అన్నా?
ఏమంటే
పంతులు,
ఏమన్నా మంచిని మంచి గ్రహించండి, మంచిని మంచి గ్రహించాలి.
ఎంత ఇచ్చినాడు
సినిమా ఫీల్డ్ సినిమా ఫీల్డ్ వేరు, బయట ప్రపంచం వేరు.
దేవుడు లాంటి మనిషి పంతులు గారు, మీరు దేవుడి తర్వాత దేవుడు లాంటి మనిషి.
దేవుడు లాంటి వాళ్ళే.
మీరు సమాజానికి మంచి మెసేజ్ ఇవ్వాల్సిన వాళ్ళు మీరే ఇలా మాట్లాడతారు.
మంచి మెసేజ్ ఇస్తున్నాం మేము, మేము చెడు మెసేజ్ ఏమి ఇవ్వట్లేదు.
శివాజీ చెప్తున్న తప్పు, ఆయన చెప్తున్న దాంట్లో తప్పు లేదు.
ఆయన దేవుళ్ళు అంటే మంచి కాదు, బ్యాటింగ్ బాబా
మీరు ఇంట్లో మీ కూతురికి, మీ పిల్లలు ఉన్నారు, మీ మిస్సెస్ ఉన్నారు, ఇలాగ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఇలాగ వెళ్ళమ్మా, సాంప్రదాయంగా మంచి మంచి డ్రెస్ వేసుకున్నాను
బ్యాటింగ్ నాగబాబు.
మీ పక్కింటి వాళ్ళకి కూడా చెప్తావా?
చెప్తామయ్యా,
అన్న
వింటారా?
బరాబర్ చెప్తాం,
చెప్తాం.
పక్కింటి వాళ్ళకి చెప్తావా?
చెబుతాం,
చెప్పే మంచి అయితే చెప్తాం అన్న.
నువ్వెవరు చెప్పడం?
మంచిగా కదా చెప్తాను.
నువ్వు చెప్తే వాళ్ళు వింటారా?
అన్న మంచిగా చెప్పాడు అన్నయ్య, మంచి
ఈయనని ఈనకపోని మా హక్కు చెప్తాం, హక్కు
చెప్తావా? వింటారా?
ఆయన చెప్పిన దాంట్లో తప్పేముంది?
మాదే.
అసలు నీకు అధికారం ఉంది చెప్పు, చెప్పి చూడు ఒకసారి.
ఆయన ఆయన చెప్ప ఆయన చెప్పిన దాంట్లో తప్పేముంది అన్న?
ఒకసారి నువ్వు
శివాజీ చెప్పిన దాంట్లో తప్పేముంది?
బాలయ్య కూడా గ్రేట్. బాలయ్య గారి మీద కూడా ఫ్యాన్స్ వచ్చారు.
ఒకసారి ఎవరైనా మింద చెయ్యేస్తే తర్వాత వాళ్ళే మారుతారు.
శివాజీ చెప్పిన దాంట్లో తప్పేముంది?
ఎలా చెప్తావు? నీకేం అధికారం ఉంది?
శివాజీ దాంట్లో తప్పేముంది అన్న?
నీకేం చెప్పి చూడు. నువ్వు ఇంటికి ట్రై చేయి. పక్కింటి అమ్మాయి డ్రెస్ వేసుకో
ఒకసారి
ఇచ్చాడు ఇచ్చాడు ఇచ్చాడు.
పక్క వాళ్ళు ఎందుకు వింటారని అడుగుతున్నారు కదా మీరు. శివాజీ గారు చెప్తే పేర్లు మెన్షన్ చేయకపోయిన వాళ్ళు కూడా ఎందుకు రియాక్ట్ అవుతున్నారు? ఇప్పుడు పేర్లు మెన్షన్ చేయకపోయిన వాళ్ళు కూడా ఎందుకు రియాక్ట్ అయినారు?
ఎవరు
మొన్న అనసూయ గారు అందరూ ఎందుకు రియాక్ట్
ఎవరు ఎవరు
అనసూయ గారు కానీ అమ్మాయి కానీ తన్మయ చిన్మయ కానీ
అయ్యారు? వాళ్ళకేం చెప్పలేదు కదా.
దానికి దానికి శివాజీ గారు చెప్పడం ఏంటంటే ఆయన మీద కుట్ర జరిగింది అంటున్నారు.
మీరు మీరు ఇప్పుడు అన్న ఆగు ఆగు మీరు ఇప్పుడు అన్నారు కదా పక్కింటి వాళ్ళు చెప్తే వాళ్ళు మన మాటలు వింటారా అని అంటున్నారు కదా మీరు.
అన్నా తీయకన్నా అట్లా
శివాజీ గారు చెప్తే అవ- అవసరం లేని వాళ్ళు ఎందుకు రియాక్ట్ అయ్యారు?
క్వశ్చన్ బాగుంది అన్న,
ఆడియన్స్ ఆడియన్స్ ఎప్పుడు తీయద్దు,
ఎవరైనారు?
ఆయన క్వశ్చన్ బాగుంది.
శివాజీ గారు చెప్తే ఎవరింటారని భావిస్తున్నారు?
ఆడియన్స్ ఆడియన్స్ ఎప్పుడు తీయాలి, ఎందుకంటే మాట్లాడాలి.
ఎందుకు రియాక్ట్ అయ్యారు? ఎందుకు రియాక్ట్ అవుతున్నారు?
ఎందుకు రియాక్ట్ అయ్యారు?
ఆమె తగిలింది.
ఆయన పేర్లు మెన్షన్ చేయలేదు కదా.
ఆమె ఈయన అన్న మాట ఆవిడే తగిలింది.
ఆయన వాళ్ళే అనసూయ అని చెప్పలే కదా.
ఎందుకంటే అనసూయ గారు ఎక్స్పోజింగ్ ఎక్కువ చేస్తారు కదా, అందుకే ఆవిడకి ఇబ్బంది
ఇప్పుడు ఏ డ్రెస్ వేసుకొని తిరగాలి చెప్పండి?
అనసూయ అనలేదు
అయింది.
పోనీ సమాజానికి తెలియదు ఏ డ్రెస్సులు వేసుకొని
ఆయన.
ఇప్పుడు ఏంది అనసూయ బిగ్ చేసుకొని రావాలా
తిరగాలి చెప్పండి? ఎలా వేసుకొని తిరగాలి
కాదు ఆయన
బయటికి?
చెప్పండి?
అంకుల్ ఆయన అన్నా ఆగనా ఆగనా అన్న ఆగనా హలో, వా- ఆయన హీరోయిన్ అన్నాడు కదా,
ఆ, మీ- మీరు ఏ- మీరు పంతులు గారు మీరు ఏ చెప్తే అదే చేస్తారు అందరూ. మీరు ఏ చెప్తే అదే చేస్తారు చెప్పండి సార్ మీరు. ఆ, చెప్పండి.
సంస్కృతి సాంప్రదాయాలని గౌరవించాలి.
మీరు ఏం చెప్తే అదే చేస్తారు చెప్పండి. ఏం మెసేజ్ చెప్తారు సమాజానికి చెప్పండి.
ఇందులో ఎటువంటి డౌట్ లేదు.
ఇప్పుడు ఏంది అనసూయ అనసూయ బిక్ని
మీరు
నూటికి నూరు శాతం నేను
వేసుకొని
మీడియా పరంగా
చెప్తున్నా,
రావాలనా?
ఏం మెసేజ్ చెప్తారు చెప్పండి సమాజానికి.
మన సంస్కృతి సాంప్రదాయాలు మనం గౌరవించుకోవాలి. ఇందులో హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా, మన సంస్కృతి సాంప్రదాయాలు మనం గౌరవించుకోవాలి.
మరి నీవే వద్దంటున్నావు, బికినీలు ఏమంటున్నావు? నాగబాబు చెప్పిండని.
ఇప్పుడు అనసూయ బిక్ని వేసుకొని రావాలి నీకు అంతే కదా?
అనసూయ గారు
హీరోయిన్ కాదు కదా అన్న,
అడుగు సబ్స్క్రైబర్లను అడుగు,
అనసూయ గారు స్విమ్మింగ్ సూట్ వేసుకుంటుంది, వేసుకుంటుంది
అనసూయ హీరోయిన్ కాదు కదా.
కాదు కాదు
ఎవరైనా సరే బిక్ని వేసుకొని రావాలి.
గ్లామర్ అండి,
అది కాదు అది కాదు కాదు నువ్వు అది కాదు నువ్వు స్విమ్మింగ్ పూల్ లో ఆమె
హీరోయిన్స్ అనేది గ్లామర్ కే.
హీరోయిన్లు ఎంతవరకు సినిమా వరకే, బయటకు వస్తే అందరూ సామాన్య మనుషుల్లో ఉండాలి.
వేసుకున్నప్పుడు ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఆ స్విమ్మింగ్ పూల్ లో ఆ డ్రెస్ వేసుకున్నప్పుడు నువ్వు చూసి చాలా ఆనందం పడ్డావు కదా అన్నా.
బయటకు ఎక్కడ రారు వాళ్ళు, బయటకు రమ్మన్నా రారు, బయటకు రమ్మన్నా రారయ్య వాళ్ళు
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం నువ్వు స్విమ్మింగ్ పూల్ ఇటు స్విమ్మింగ్ పూల్ చేసింది కదా బట్టలు
రారు. మంచి డ్రెస్ వేసుకోమంటాం.
అన్నా
ఇప్పుకొని, అది చేసినప్పుడు నువ్వు చాలా ఆనందపడ్డావు కదా.
ఆగా నాగుబాబు గారు ఏమంటున్నారంటే, శర్మ గారు, ఓ
అవును, ఆనందపడ్డాం, తీవ్రంగా ఆనందపడ్డాం.
అదే కూడా దొరికితే మాత్రం పగుతుంది నువ్వు.
పంతులు, ఓ పంతులు, పంతులు,
ఎవరే అనసూయ గారికి అన్ని మిలియన్స్ మంది ఫాలోవర్స్ ఎందుకున్నారు చెప్పండి?
ఆమె బికినీని చూసి
బికినీలు వేసుకుంటే ఫోటో పెడితే వాడు చూడడానికే ఉన్నారు.
బికిని వేసుకునేందుకు మరి అయితే సన్నీ లియోన్కి ఎంతమంది ఉండాలా?
మరి అమ్మాయిలు అటువంటి ఫోటోలు ఎందుకు పెడుతున్నారు? చూడడానికే ఉన్నారు.
అన్ని ఇప్పుకోలే చూపిస్తుంది.
వాస్తవం మాట్లాడుకుందాం, వాస్తవం అది, వాస్తవమే అది. స్విమ్మింగ్ డ్రెస్ వేసుకొని పెట్టాయి ఆ ఫోటోలు, ఎవడొస్తున్నాడు చూసి ఆనందపడతారు. అందంగా ఉంది, అందాన్ని చూపిస్తుంది. ఒక పుష్పం చూడడానికే కదా, పువ్వు చూడాలని అందరూ అనుకుంటారు, అది సహజం, ప్రకృతి సహజం.
అరే నువ్వు చూస్తావు అన్నట్టు మొత్తానికి అయితే చూస్తావు.
పువ్వు చూ పువ్వుని అలా అనకూడదు మీరు, పువ్వుని చూడటం మనం జనరల్ డిస్కషన్ చేస్తాం.
అనా పువ్వు ఎన్ని సంవత్సరాల పువ్వు?
ఎన్ని సంవత్సరాల పువ్వు అయినా చూస్తారు, వాడిపోయే వరకు చూస్తారు పువ్వుని. పువ్వుని చూడడానికి అందరూ ప్రకృతి ఆరాధన చేయడానికి
గురువు గారు
ఏం మాట్లాడుతున్నావు?
జనం రెడీగానే ఉంటారు. మనం ఎలా అంటాం,
గురువు గారు చెడు చెవులో చెప్పన్నారు, మంచి మనసులో చెప్పన్నారు.
అనా చెట్టుకు పువ్వులు కాస్తాయి,
శివాజీ గారు కూడా
ఏ
ఆ పువ్వుల గురించి
మంచి మనసులో
ఆయన చెప్పేది ఏదే పువ్వు
అంటుండు.
మరి ఇప్పుడు ఆయన
చెడే చెప్పలేదు కదా,
గురించిలే.
మాట్లాడుతున్నా కూడా ఇప్పుడు అదే
మీరు ఎందుకు
ఏ
వచ్చింది టాపిక్ అక్కడ.
దాన్ని
నేను నేను గులాబీ పువ్వు అనుకున్నా, ఏందన్నా నువ్వంతా గలీజ్గా?
ఏ ఏ పువ్వు అయినా అందంగానే ఉంటది, అన్ని పూలు అందంగానే ఉంటాయి. పువ్వు అందాన్ని అందరూ చూస్తారు, చూసేదాన్ని బట్టి ఉంటుంది
కదా, అది చూసేదాన్ని బట్టే ఉంటది. ఏ అక్క చూడు ఏమంటున్నా,
అంటే ముళ్ళు ఉంటే అందంగా ఉంటుందా, ముళ్ళు లేకుంటే అందంగా ఉంటుందా?
ఉంటుంది. ఎక్కువ అందం ఉన్న పూలకి ఎక్కువ ముళ్ళు కూడా ఉంటాయి, అది చూసే వాళ్ళని బట్టి ఉంటే ముళ్ళు ఉంటాయి.
అంటే
మరి ముళ్ళు ఉంటాయి, ముళ్ళు ముళ్ళు పూలకు ఉండవా?
జాగ్రత్త, సిల్లు గుచ్చుకుంటది.
ముళ్ళు ఉంటాయి, ఆ ముళ్ళు ఉంటాయి పూలకి.
ఓకే, మన ఆగా ఈ మ్యాటర్ లా నాగబాబు సార్ ఎందుకు ఎంట్రీ ఇచ్చారంటారు?
ఒక పువ్వు సువాసన ఇస్తుంది. నాగబాబు గారు ఎందుకు ఎంట్రీ ఇచ్చారంటే అనసూయ గారు బహుశా నాగబాబు గారు చెప్పుంటారు, ఈ వీళ్ళ వాళ్ళిద్దరి మధ్య అనసూయ గారు మెగా ఫ్యామిలీకి చాలా క్లోజ్ ఆయన.
ఆ,
రామ్ చరణ్ గారు చాలా సినిమాల్లో కూడా అనసూయ గారు ఉన్నారు.
ఆహా, ఆ.
కానీ రేపు పొద్దున ఫేమస్ అవుతావు, పందులు పోస్ట్ ఊస్ట్ అవుతుంది నీకు.
ఎవ్వరు ఫేమస్ అవడం కాదు, మనం వాస్తవంగా మాట్లాడుకుందాం, reality మాట్లాడుకుందాం, reality మాట్లాడుకుందాం అండి.
ఇంకోటి చెప్తానా, నువ్వు అందరినీ బిక్కినీలు వేసుకొని రమ్మంటాను. Get out from my temple.
Let us be reality. ఈ రోజున ఫ్యాషన్ ఇండస్ట్రీ నేను ప్రాక్టికల్ కొన్ని లెక్కలు చెప్తున్నాను, దీని గురించి ఒక రీసెర్చ్ చేశాను.
ఏ రాసుకోండి.
ప్రస్తుతము తెలుగు రాష్ట్రాల్లో సిల్క్
పిహెచ్డినా?
ఏంది ఇవాళే రీసెర్చ్ చేశావు నువ్వు మొత్తం?
ఇండస్ట్రీ పది పది వేల కోట్ల టర్న్ ఓవర్ ఉంది ఫ్యాషన్ ఇండస్ట్రీ. ఇది గమనించాలి. దా ఏది
ఏది ఫార్మా ల్యాబ్ లోనా లేకపోతే యాడ్ చేసినావు?
ఫ్యాషన్ అంటే ఏంది?
ఫ్యాషన్ ఇండస్ట్రీ, ఫ్యాషన్ ఇండస్ట్రీ ఏది బట్టలు
ఫ్యాషన్ అంటే ఏంది? ఫ్యాషన్ అంటే ఏంటి? బట్టలు. మళ్ళీ పదివేల కోట్లు ఎందుకు ఉండవు అంటే బికినీలకు కాదు లేదాడా.
టర్న్ ఏది ఫ్యాషన్ ఇండస్ట్రీ అంటే కొత్త కొత్త డిజైన్లకి, కొత్త రకాలైన డిజైన్లకి, కొత్త రకాలైనటువంటి మోడల్స్కి
ఫ్యాషన్ అంటేనే బట్టలు మొత్తం అన్నిటికీ, అంతే, అన్నిటికీ
అదే.
ఇంత కదొకటి.
శారీలకు కానీ.
అవును.
తిని.